రోజు తమ్మిల్స్లో చూసినప్పుడు రకరకాల టైటిల్స్తో మరి స్త్రీలు చాలా మరి రకాలుగా ఈ తమ్మెల్స్ని చూసినప్పుడు, ఆ యొక్క తమ్మెల్స్ని మనము చూసినప్పుడు వీళ్ళు స్త్రీలేనా, వీళ్ళు ఇలాగా మాట్లాడుతున్నారు ఏంటి అనిపిస్తుంది. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావించానంటే, ఇటీవల మరి ఎందుకు ఏమిటి అనే మాట ఒకరిని ఒకరు ఆర్గ్యుమెంట్ చేయటానికి వీలు లేదు. ఎందుకంటే article twenty five article twenty article nineteen ప్రకారముగా, ఆర్టికల్ నైంటీ ప్రకారముగాను, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారముగాను వాక్కు స్వాతంత్రము, మత స్వేచ్ఛ, ఏ మతాన్నైనా స్వీకరించే ఆ యొక్క హక్కులు రాజ్యాంగములో మనకి అనుగ్రహింపబడి ఉంది. వాక్కు స్వాతంత్రం ఉంది. పైగా సంఘ కాపరిగా ఉన్న ఆ యొక్క కాపరికి చాలా బాధ్యతలు ఉన్నాయి. చాలా బాధ్యతలు. ఒక కుటుంబాన్ని, ఒక కుటుంబంలో ఉన్న వ్యక్తులే కట్టలేని కాలములో, కట్టలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా దేశములో ఉన్న ప్రజలందరూ ఈరోజు ఎవరి పేరు చెప్తున్నారు? తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపికులు షాలేము రాజన్న గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆయన యొక్క సందేశాల ద్వారా, ఆయన యొక్క వాక్యాల ద్వారా. మరి ఈరోజు నామకార్థంగా ఉన్న భక్తులందరూ కూడా, నామకార్థంగా ఉన్న వ్యక్తులందరూ కూడా భక్తులుగా మారిపోతున్న కాలంలో ఉన్నాం. కానీ దీనికి ముందు కొంతమంది రకరకాల తమ్మిల్స్లో సత్య సంబంధిగా ఉన్న దేవుని సేవకుడు పూలు అనే ఆయన తన సంఘములో వారికి చెప్పుకున్నాడు, ఇతరులకు చెప్పలా. తన మాట ఎవరైతే గౌరవిస్తారో, తన మాటకి ఎవరైతే విధేయులుగా ఉన్నారో, ఒక లాజిక్గా తన మాటని, అంటే యేసు ప్రభు వారు మార్కు సువార్తలో మూడో అధ్యాయములో, మార్కు సువార్త నాలుగో అధ్యాయములోను ఆయన అన్నాడు, ఉపమానము లేకుండా వారికి బోధించలేదు వాక్యం అని రాయబడి ఉంది మార్కు సువార్త నాలుగో అధ్యాయములో. ఆయన ఉపమానం ప్రకటించిన తర్వాత తన ఎదుటికొచ్చిన ప్రజలకి ఆయన వాక్యములో ఉన్న మాటలని బోధించాడు. ఈరోజు స్త్రీలు స్తంభెలుసులో మల్లెపూలు, ఈ మల్లెపూలు గురించి చాలా ఈ వ్యక్తులు ఎలాగ ఉన్నారంటే, వారికి ఈజేము లేవు, ఈజేము లేవు కనుక వారికి వెటు చూసిన అమౌంట్ రావట్లేదు. ఈ నేపథ్యంలో సత్య సంబంధిగా దైవ సేవకుడు ఒక లాజిక్గా చెప్పి తన సంఘములో వారికి ఉపమాన రీతిగా ఎవరో పెద్ద ఆయన చెబితే ఆ మాటను తీసుకొని దాని యొక్క వివరణ భావన ఎవరిస్తే లాజిక్గా ఆ లాజిక్ను తీసుకొని మమ్మల్ని అన్నాడు మమ్మల్ని అన్నాడు. ఒక ఆమెమో తమ్మేలుసులో షాలేమన్నకి టాయిలెట్ పోపించిద్దంట. అంటే ఆయన పోసుకోవటం ఆయన చేత కాదు. ఆమె ఆమె చెప్పే మాట ఎలాగుందంటే, షాలేమన్న టాయిలెట్కి పోడు, ఎందుకంటే ఆయనకి దగ్గరుండి ఈమె పోయిచ్చిద్ది. ఆ తమ్మేలు చూసినప్పుడు అలాగనే అనిపించింది నాకైతే. షాలేమన్న దగ్గరకు వచ్చి టాయిలెట్ పోపిస్తానంటుంది. ఆయనకి మరి టాయిలెట్ పోవటానికి, వాషింగ్ పోవటానికి వాష్రూమ్ పోవటానికి ఆయనకి చేత కాదు. దగ్గరుండి ఒకళ్ళు పోపిస్తానికి ఒక పని మనిషిని ఏకంగా పెట్టుకున్నాడు. ఆ తమ్మేలుసుని చూడండి, దగ్గరుండి షాలేమన్నకి వాష్రూమ్ తీసుకెళ్ళిద్దట ఈమె. చూడండి ఆ తమ్మేలుసులు ఎలాగున్నాయో. ఎవరి మీద మీరు ఎవరిని మీరు మంచోళ్ళు అన్నారు? సృష్టికర్తే మానవ అవతారం ఎత్తి ఈ మానవ లోకానికి వస్తే నరవతారం ఎత్తిన ఆ సృష్టికర్త మీదనే తిరగబడ్డాడు ఆనాటి ఇశ్రాయేలు. ఈనాడు ఒక మార్గముగా తెలియని సంగతులు ఈరోజు పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలను, అలాగనే మరి బ్రాహ్మణాలలోను ఉపనిషత్తు.
రెండు చెక్కలు ఓ శవం, మూడు మేకులు. ఓ శవం, రెండు చెక్కలు, మూడు మేకులు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా బోకులు.
యేసు పురుషాంగాన్ని కత్తిరించి కింద పడేసిన తర్వాత, అదే పురుషాంగంలో కొంత భాగాన్ని, ఆ తోలుని కత్తిరించి కింద పడేసిన తర్వాత అది ఏమైంది? అలాగే కుళ్ళిపోయిందా, లేకపోతే కాకులు ఎత్తుకుపోయాయా, లేకపోతే
చెప్పాడు వాడు గాడ్ గాడు. వాళ్ళ వాళ్ళ పుస్తకంలో గాడ్ ఆ రాడ్ పట్టుకుని ఇవన్నీ బదులు కొట్టేమన్నాడు. బ్యాట్ గాడు వాడు. ఆడు గాడ్ కాదు, ఫ్రాడ్. ఆడు గాడ్ కాదు, గాండు.
ఎందుకే మరి వాళ్ళ అమ్మకి రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత ఎనిమిది నెలలకు కదా, అంటే ఎయిట్ మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ వెళ్ళు.
ఆ, అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడు.